ఓ ఉత్పత్తి ప్రకరణము ఎనభై రెండవ సర్గము. శ్రీనిధి చదవండి.
జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్ స్వామి. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. శ్రీ వశిష్ఠ ఉవాచ. ఓ రామచంద్ర, మర్కటము వలె చపలయగు ఆ రాక్షసి రాజు పలుకులను ఆలించినదై ఆత్మజ్ఞానమును బడసి తన మాశ్చర్యమును చిత్త చాపల్యమును విడనాడెను.
ఓం ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. బాహ్య దృష్టిచే సంతాపమును చెందక చిత్తశాంతిని బడసి వర్షాకాలమందలి మయూరము వలెను చంద్రిక గల రాత్రి వలెను శోభించుచుండెను.
ఆకాశమందు మేఘనాదమును వినిన బక సమూహము గర్భధారణను గూర్చిన ఆనందమును పొందునట్లు రాజువాక్యముల వినిన రాక్షసియు హర్షాన్విత అయ్యెను.
శ్రీ రాక్షసి ఉవాచ. ఓ రాజా, ఆహా, ఎట్టి ఆనందజనకమగు విషయము! శాంతమును నిత్యోదితమును ఏకరసమును అగు జ్ఞానభాస్కరునిచే ప్రకాశితమై మీ ఇరువుర బుద్ధియు నిర్మలమై వెలయుచున్నది.
వివేకయుక్తములగు మీ వాక్యముల వినిన నేను మిమ్మల పూజ్యులుగా నెంచుచున్నాను. మీ సత్సంగముచే చంద్రికచే రాత్రి వలె నేనును ప్రకాశితమగుచున్నాను.
పుష్ప సంబంధముచే గంధము, సూర్య సంబంధముచే కమలములను వికాసమును పొందునట్లు సజ్జనుల సాంగత్యముచే జీవులు శ్రేయమునే పొందుదురు.
మహాత్ముల సంసర్గముచే జీవునకు దుఃఖము నశించినదై మరల ఎన్నటికిని వానినది బాధింపదు. చేతియందు దీపము గలవాడు అంధకారముచే బాధింపబడునా?
ఈ అరణ్యమున మీరిరువురును భూమిపై సూర్యుని వలె వెలుగొందుచున్నారు. మీరు నాకు పూజనీయులగుదురు. మీ వాంఛిత పదార్థమును శీఘ్రముగా తెలుపుడు. మీ మనోరథం ఈడేర్చెదా.
శ్రీ రాజోవాచ. రాక్షసుకుల వనమునకు లతవగును రాక్షసి, ఈ ప్రదేశమున మనుజుల హృదయములందు శూలము వలె విషూచిక అధికమగు బాధను కలుగజేయుచున్నది.
ఈ రాజ్యమందలి జనులందరూ విషూచికచే బాధితులగుచున్నారు. కనుకనే ఈ రాత్రి సమయమున నేనిచట సంచరించుచుండుట తటస్థించినది.
మనుజుల హృదయమందలి శూలము ఔషధములచే నశించదు. కాన మీ వంటి మహాత్ములచే మంత్రముల బడయుట కొరకే నేను బయలుదేరి తిని.
అగ్నుల వధించుటయందు తత్పరులకు మీ వంటి వారలను వశమనర్చుట కొరకే నేనిట కేతించి తిని. నా సంకల్పమిప్పుడు సిద్ధించినది.
ఓ రాక్షసి, ఇక నీవే జీవిని హింసింపకుండునట్లు అంగీకరింపుము.
శ్రీ రాక్షసి ఉవాచ. ఓ రాజా, మంచిది. నేటి నుండి నీవు వచించినట్లే ఆచరించదా. ఇక నేనే ప్రాణిని బాధింపనని నిశ్చయముగా చెప్పుచున్నాను.
శ్రీ రాజోవాచ. ఓ కమలేక్షణి, అన్యులను భుజించు స్వభావము గల నీవు అహింస నిరతవైనచో ఇక నీ శరీర నిర్వహణ మెట్లు జరగగలదు?
శ్రీ రాక్షసి ఉవాచ. ఓ రాజా, ఈ పర్వతముపై ఆరు నెలల వరకు సమాధి అందుండి పిదప వ్యుత్థాన దశను పొంద భోజనమును గూర్చిన సంకల్పమప్పుడు నా యందు ఉదయింపగా అంత నాకు దానిపై అపేక్ష కలిగినది.
ఇప్పుడు మరల ఆ పర్వత శిఖరమునకు పోయి ధ్యాననిష్టయందున్నదాననే దారు విగ్రహము వలె నిశ్చలముగా నుండెదను.
అమృత స్వరూపమగు ఆత్మను గూర్చియే భావన చేయుచు జీవితమును గడపి ఆ పిమ్మట నా ఇచ్ఛానుసారము శరీరమును త్యజింప నిశ్చయించి తిని.
ఓ రాజా, శరీరత్యాగ పర్యంతము నేనే ప్రాణిని హింసింపను. ఇక నేనిప్పుడు చెప్పబోవు దానిని నీవు వినుము.
శరశ్చంద్రుని పగిది నిర్మలమగు హిమాలయ పర్వతమును పర్వతమొకటి కలదు. అది ఉత్తర దిక్కుననున్నదై పూర్వ పశ్చిమ సముద్రముల వరకును వ్యాపించి ఉన్నది.
దాని యందు సువర్ణ ఛాయ వంటి కాంతి కలిగిన గుహ ఒకటి కలదు. అందు లోహమయ మేఘము వలె భయంకరాకారము గల కర్కటి అను రాక్షసి నివసించుచుండును. ఆ రాక్షసిని నేనే.
జనుల వధింపనెంచి నేను తపస్సుచే బ్రహ్మదేవుని మెప్పించి మనుజుల ప్రాణముల హరించునట్టి విషూచికాగునట్లు వరమిమ్మని అతనిని కోరితిని.
ఇట్ల మహాత్ముని నుండి వరమును బడసి అనేక వత్సరముల ప్రాణుల బాధించుచు జనులనేకుల భక్షించుచు కాలము గడుపుచున్నాను.
గుణవంతుల బాధింపవలదని చెప్పి వారి రక్షణ కొరకై బ్రహ్మదేవుడు మంత్రమొక దానిని నొసంగెను. కాన నేను దానికి అధీనమయ్యున్నాను.
ఆ బ్రహ్మదత్తమగు మంత్రమును నీవు గైకొనుము. దానిచే ప్రపంచమున గల హృదయశూల బాధ అంతయు నశించగలదు. ఇక నాచే కలుగు బాధ నివారింపకయుండునా?
బహుకాలము నుండి నేను హింసా ప్రవృత్తియే కలిగియున్నదానను. ప్రాణుల హృదయముల బాధను కలుగజేయుటచే వారి నాడులన్నీయు కలుషితములైనవి. మరియు రక్తమాంసముల శోషింపచేసినందున వారి సంతానము కూడా వారి వలనే దుర్బలమై రోగగ్రస్తమై ఉన్నది.
కాన ఓ రాజా, ఈ విషూచికా మంత్రమును నీవు గైకొనుము. అది తప్పక సిద్ధిని కలుగజేయును. ధీరులగు మహాత్ములకు దుస్సాధ్యమగునదెత్తియును లేదు.
కలుషిత నాడులందలి శూలబాధను తొలగించుట కొరకై బ్రహ్మదేవునిచే వచింపబడిన మంత్రమును నీవు శీఘ్రముగా గైకొనుము.
ఓ రాజా, నదీ తీరమునకు పోవుదము రమ్ము. అచట ఆచమించి సంయమనిష్టలై ఉండు మీరిరువురకును మంత్రప్రదానము గావించెదను.
శ్రీ వశిష్ఠ ఉవాచ. ఓ రామచంద్ర, ఇట్లా రాత్రి ఆ ముగ్గురును మిత్రభావము కలిగి నదీ తటమునకు పోయిరి.
రాక్షసి యొక్క మిత్రత్వమును గుర్తెరింగి రాజమంత్రులిరువురును ఆమెపై విశ్వాసము కలవారై అచట ఆచమించి ఆమెకు శిష్యులై ఎదుట నిలబడిరి.
ఆ పిమ్మట రాక్షసి స్నేహ ఓం ఆ పిమ్మట రాక్షసి స్నేహయుక్తముగా బ్రహ్మ ప్రోక్తమును సిద్ధిదాయకమును అగు విషూచికా మంత్రమును మొదట రాజునకును పిదప మంత్రికిని యథోచితముగా నుపదేశించెను.
ఇట్లు తన మిత్రభావమును వ్యక్తపరిచినదై ఆ రాక్షసి పిమ్మట అచ్చోట వీడి చనదలంప రాజిట్లనియే.
శ్రీరాజోవాచ. ఓ దీర్ఘదేహి, నీవిప్పుడు మాకు గురువును మిత్రురాలవును కూడా నైతివి. కావున నీకిప్పుడు భోజన సదుపాయమునర్ప నెంచితిమి.
మా ఈ నిశ్చయమును నీవు కార్యాన్వితమనర్పవలెను. సజ్జనులగు మహాత్ముల దర్శన మాత్రముచే మిత్రత్వము సిద్ధించును కదా.
నీవు సుందర భూషణముల ధరించి మనోహరాకృతి కలిగి మా రాజగృహమునకు రమ్ము. అచట సుఖముగా నీవు వసింపవచ్చును.
శ్రీ రాక్షసి ఉవాచ. ఓ రాజా, సుందర స్త్రీ రూపమును ధరించిన నాకు అన్నపానములు సమకూర్చగలవు గాని రాక్షసి నగు నన్నెద్దానిచే తృప్తిపరచగలవు?
రాక్షసోచిత ఆహారము చేతనే నాకు తృప్తి కలుగును, కానీ సామాన్య భోజనము చే కాదు. ఏలయన ఈ నా పూర్వ రాక్షస స్వభావము దేహపతన పర్యంతమును ఉండియే ఉండును.
శ్రీ రాజోవాచ. అనిందితవగు ఓ రాక్షసి, బంగారు ఆభరణములచే శోభించుచు స్త్రీ రూపధారిణివై కొంతకాలము మా గృహమున వసింపుము.
అప్పుడు నా రాజ్యమందలి దుష్టులు, వధ్యార్హులు, చోరులు మొదలుగా గల వారినందరినీ ఒకచో చేర్చి నీకు భోజనము సమకూర్చెద.
నీవప్పుడు సుందర స్త్రీ రూపమును త్యజించి రాక్షసివై ఆ వధ్యులను హిమవత్పర్వత శిఖరమునకు కొనిపోయి అచట సుఖముగా భుజింపుము. అధికముగా భుజించు వారలకు ఏకాంత భోజనమే సుఖప్రదమగును.
భోజనము చే తృప్తిని బడసి కొంతసేపు నిద్రించి మరల సమాధిస్థవు కమ్ము. సమాధి నుండి లేచిన పిదప తక్కిన సమయములందు ఇచ్చటకు వచ్చి భోజనార్థము వధ్యార్హులగు ప్రాణుల గైకొని పోవుము. అట్లనర్చుట పాపము కాదు. ధర్మపూర్వకమగు హింస గొప్ప దయయే అగును. సమాధి నుండి లేచిన పిమ్మట ఇచ్చటకు రమ్ము. విరుద్ధ స్వభావులకు జీవులందైనను మిత్రత్వము స్థిరపడినా ఇక అది ఎన్నటికి నీ తొలగనేరదు.
శ్రీ రాక్షస్యువాచ. ఓ రాజా, నీవు వచించినది యుక్తమే. అటులనే చేసెదా. మిత్రుని వాక్యములను ఎవ్వడ అభినందింపడు?
శ్రీ వశిష్ఠ ఉవాచ. ఓ రామచంద్ర, ఆ రాక్షసిట్లు పలికి హారకుండల కటక మాలాదుల ధరించి ఉత్తమ స్త్రీ రూపమును పొందినదై రాజుతో ఇక వడలదమని వచింప అంత ఆ రాజమంత్రులు ఇరువురును ముందుజన వెనువెంట రాక్షసియు పోసాగెను.
పిమ్మట వారు మువ్వురును రాజగృహమును చేరి ఒక రమణీయ ప్రదేశమున స్నేహయుక్తముగా పరస్పర వార్తాలాపములను నర్చుచు ఆ రాత్రి అంతయు అచటనే గడిపిరి.
మరునాడు ఉదయమున రాక్షసి అంతఃపుర స్త్రీలతో కలిసి విలాసముగా నుండజొచ్చెను. రాజ్య మంత్రులను వారి వారి కార్యములందు ప్రవృత్తులై ఉండిరి.
ఇట్లారు దినములు గతించిన పిదప రాజు తన రాజ్యమందలి మూడు వేల వధ్యార్హుల సమకూర్చి రాక్షసి కొసంగా అంత ఆ భీకరాకార రాత్రి సమయమున కృష్ణవర్ణయగు రాక్షసి అయి వారలందరినీ తన భుజముపై నిడుకొని సువర్ణ ప్రాప్తిచే దరిద్రుడు ప్రసన్నుడగునట్లు సంతోషాన్వితయై రాజు వద్ద సెలవు గైకొని హిమవత్ పర్వత శిఖరమునకు పోయెను.
అచ్చట చక్కగా భుజించి తృప్తిని బడసి మూడు దినముల వరకు నిద్రించి పిదప స్వస్థ చిత్తయై సమాధినిష్టయందు ప్రవేశించెను.
ఇట్లు నాలుగైదు వత్సరములు సమాధి అందుండి పిమ్మట రాజు కోర్కెను అనుసరించి వాని రాజ్యమునకు మరలబోయెను.
అచ్చట కొంతకాలము పరస్పర సంభాషణ మందును కథా ప్రసంగములందును గడపి ఆ రాజుచే సిద్ధముగా నుంచబడిన వధ్యప్రాణుల గైకొని తన నివాసమగు హిమవత్ పర్వత శిఖరమునకు జనెను.
ఓ రామచంద్ర, నేటికి నీ ఆ రాక్షసి ఆ పర్వతము పైననే నివసించుచున్నదై ఒకప్పుడు ధ్యాననిష్టయందును మరి ఒకప్పుడు వ్యుత్థాన స్థితి అందును కాలము గడుపుచుండును. ఆ కిరాతుల ప్రభువును కోర్కెలనన్నిటినీ త్యజించి శాంతచిత్తుడై విదేహముక్తుడవ అంత వాని వంశజుడగు నూతన ప్రభువుతో ఆ రాక్షసి మిత్రత్వం కల్గజేసుకొనుచు వాని వలన భోజనమును బడయుచు చిరకాలం అట్లనే ఉండెను. ఓ ఇది శ్రీ వాసిష్ఠ తాత్పర్య ప్రకాశికయందు ఉత్పత్తి ప్రకరణమున కర్కట్యుపాఖ్యానమున రాక్షసీ సౌహార్దమను ద్వ్యశీతితమ సర్గము. ఓం.
వివరణలు కావాల్సిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఒక్కొక్కరు. శారద.
జై శ్రీరామ్ గురువు గారండి.
మూడో శ్లోకం అండి. ఆకాశమందు మేఘనాదమును వినిన బకసమూహము గర్భధారణను గూర్చిన ఆనందమును పొందునట్లు రాజు వాక్యములను వినిన రాక్షసియు హర్షాన్విత అయ్యెను. ఇక్కడ మేఘనాదానికి, ఆకాశమందు మేఘనాదానికను బక సమూహం గర్భధారణకి నాకు అర్థం కాలేదండి.
మేఘనాదం అంటే ఉరుము. మేఘనాదం అంటే ఉరుము.
ఉమ్, అవునండి.
తొలకరిలో ఉరుములు వస్తాయి కదా,
ఉమ్,
అది రావడంతో ఇక వాటికి సంతానం కలిగే అనే సమయం వచ్చిందని సంతోషపడతాయి ఈ కొంగ జాతికి చెందినవి.
ఓ,
బక్ సమూహం అంటే కొంగ జాతులు అనమాట.
అవునండి. ఉమ్,
వాటికి సీజన్ అది.
ఉహు.
ఆ విషయాన్ని ఇక్కడ పోల్చారు దాంతో వాటికి అంత సంతోషం కలుగుతుంది అనమాట అది.
అదే అదే అను- ఉమ్, అదే అనుకున్నామండి. కరెక్టా కాదా అని ఒకసారి మిమ్మల్ని వివరణ అడుగుతున్నా.
ఇంకా
ఉమ్, అదొక్కటేనండి.
నెక్స్ట్ ఇంకెవరున్నారు నాన్న?
జై శ్రీరామ్ అండి.
తర్వాత సరిగ్గా కూడా చదవండి.
జై శ్రీరామస్వామి.
శ్రీ వశిష్ఠ
చతురశీతితమ సర్గ. చతురశీతితమ సర్గ. శ్రీ
ఎనభై మూడు త్ర్యశీతి తమ సర్గ.
స్వామి స్వామి అలాగే స్వామి. జై శ్రీరామ స్వామి. త్రియశీతితమ సర్గ. శ్రీ వశిష్ఠ ఉవాచ. ఓ రామచంద్ర, ఆ కిరాత రాజ్యమునేలు ప్రభులతో నెల్ల ఆ రాక్షసి మిత్రభావము కలిగి ఉండెను.
ఆ రాజ్యమందలి అరిష్టములను, పిశాచాదుల భయములను, రోగములను యోగసిద్ధిని బడిసిన ఆ రాక్షసి నివారించుచుండెను.
అనేక వత్సరములు గతించిన మీదట సమాధి నుండి లేచి కిరాత రాజ్యమునకు వచ్చి అచట సిద్ధముగా నుంచబడిన వధ్య ప్రాణులను అయ్యది కొనిపోవుచుండును.
ఇప్పటికిని అతటి రాజు వధ్యజీవులనందరినీ ఆ రాక్షసికిచ్చుచుండును. మిత్రుని సన్మానించుట ఎందెవడు ప్రవృత్తుడు కానేరడు.
ధ్యాన నిష్టయందు ఉండుటచే ఎప్పుడైనను చాలా కాలము వరకు కిరాతల రాజ్యమునకు రాకయుండినచో అచ్చటి జనులు రోగ నివారణ కొరకై కందరాదేవి అనియు అమంగళాయనియు పేర్కొనబడు అద్దాని విగ్రహమును ఉన్నత ప్రదేశమందు స్థాపన చేయుదురు.
అప్పటి నుండి ఆ కిరాత రాజ్యమును పాలించు రాజులందరూ కందరాదేవి యొక్క ప్రతిష్టను గావించుచుండిరి.
ఏ దుష్టుడగు రాజైనను కందరాదేవిని ప్రతిష్ఠింపబడకయుండినా వాని ప్రజలు అరిష్ట బాధ నొందుచుండిరి.
కందరాదేవిని అర్చించుటచే మనుజుడు అరిష్టనాశనము, రోగ నివారణము మొదలగు ఉత్తమ ఫలములను పొందును. లేనిచో వానికి అనర్థమే సంప్రాప్తించును.
వధ్య ప్రాణుల బలిచే ఆ దేవి అర్చింపబడుచుండెను. ఆపె విగ్రహము నేటికినీ కలదు. ఆ దేవి యొక్క లిఖిత చిత్రము కూడా ఆయా స్థలములందు ఫలముల ప్రసాదింపగలదు.
సర్వులకును సస్య సమృద్ధి కలుగజేయునదియు ఐశ్వర్యములను సకల సంపత్తులను ప్రసాదించునదియు మంగళమొనగూర్చునదియునగు ఆ కందరాదేవి చాలా కాలము జనులచే పూజింపబడుచున్నదై నేటికిని ఆ కిరాత రాజ్యమున విజయముగాంచుచుండే. ఓ ఇది శ్రీ వాసిష్ఠ తాత్పర్య ప్రకాశిక యందు ఉత్పత్తి ప్రకరణమున కర్కట్యుపాఖ్యానమున కందరా పూజనమను త్ర్యశీతితమ సర్గము. ఓ.
ఇప్పుడు మరలా వివరణలు కావాల్సిన వాళ్ళు చేతులు ఎత్తండి.
తర్వాత సరిగ్గా చదువుకొని వివరణలు మన సంశయాలను ప్రక్కన రాసుకొని ఉంచుకోండి. అప్పుడు తర్వాత క్లాసులో అడగటానికి వీలవుతుంది. ఇప్పటికిప్పుడు విని సంశయాలు అడిగే పద్ధతి అంత సరైంది కాదు. ముందుగా చదువుకొని ఉండి ఇప్పుడు విన్న తర్వాత వచ్చిన సంశయాన్ని నివారణ చేసుకోవటం అనేది సరైన పద్ధతి. శారద.
జై శ్రీరామ్ గురువు గారండి. ఎనభై ఒకటో సర్గలో అండి నూట ఏడవ శ్లోకం అండి. ఆత్మజ్ఞానోదయ కాలమందును జడమును అవిద్యా స్వరూపమును సుషుప్తి తుల్యమును నగు ద్వైత స్థితి యందును కూడా సచ్చిదానంద పరబ్రహ్మ మేకరూపమై ప్రకాశించుచుండుటచే క్రియారూపమగు ఈ జగత్తు అధిష్టానమగు ఆత్మతత్వము కంటే భిన్నము కాక యున్నది. కాన ఈ జగత్తు పరమార్థమగు బ్రహ్మమే యగును. ఇవ్విధమున నేను ప్రపంచ రూపుడను గాక కేవలం అద్వైత పరబ్రహ్మ స్వరూపుడనే అగుదును. ఈ శ్లోకానికి కొంచెం వివరణ ఇవ్వరా గురువు గారండి? అర్థం కాలేదు.
వింటూ ఉండు శారద.
అలాగేనండి. జై శ్రీరామ్ అండి.
వింటూ ఉంటే నీకు ఇంకా నేరుగా ప్రశ్న తయారు చేసే విధానం కావాలి. శ్లోకం చెప్పి ఇది దీన్ని చెప్పండి అని అడిగితే నీకు నేను చెప్పినా పట్టదు.
అలాగేనండి.
అర్థమైందని నేను చెప్పింది?
అర్థమైందండి.
దాంట్లో నీకేం అర్థమైందో తెలిస్తే అందులో దోషం ఉన్నప్పుడు నేను వివరణ ఇచ్చి దాన్ని సరి చేస్తాను. దోషం లేదనుకో కొంచెం దానికి ఇంకొంచెం జోడించి అధికంగా వివరణ ఇవ్వటం జరుగుతుంది.
అలాగే.
అలా కాకుండా ఒక శ్లోకం చెప్పి దీన్ని చెప్పండి అని అడగటం అనేది సరైన పద్ధతి కాదనమాట.
అలాగేనండి.
అంటే నీ అభ్యాసం ఏముందన్నది నాకు తెలియాలి. ఇప్పుడు చెప్పింది అదే. ముందుగా మీరు చదువుకొని ఉంటే ప్రక్కన మీరు అప్పటికే సంశయాలు రాసుకొని ఉంటారు.
అవును.
ఇది ఏమిటి, ఇది ఎలా, దీన్ని అర్థం చేసుకోవాలి అని.
అంటే ఈ సరిగ్గా చదివానండి ముందు, కానీ నాకు అసలు ఏమీ సరిగ్గా అర్థం కావట్లేదండి.
అదేనమ్మా మీరు చెప్తున్నది అదే.
ఉమ్,
ఇప్పుడు దాంట్లో కొంతమంది అడిగారు కదా ఇంతకుముందు,
ఉమ్,
అలానే అప్పుడే నువ్వు కూడా రాసుకొని ఉండి ప్రక్కన ఇదేమిటి అని చెప్పి అడగగలగాలి. లేదు ఆ చెప్పిన వాటిల్లో నీకు సమాధానం వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులో నేను రోజు చెప్తున్న విషయమే ఉంటుంది. ఇప్పుడు నువ్వు అడిగిన దాంట్లో కూడా నేను చెప్పేది ఏముంటుంది,
అవునండి.
ఇప్పుడు నీకు ఈ జగత్ అనుభవం, నేను నువ్వు అనే అనుభవం, ఈ లోకం ఇవన్నీ కలుగుతూ ఉన్నా ఆ సమయంలో కూడా పరమాత్మ యొక్క స్థితి ఏమీ మారదు. పరమాత్మ పరమాత్మగానే ఉన్నాడు.
అవునండి.
ఈ జగత్ ఏమి లేకపోయినా పరమాత్మ పరమాత్మగానే ఉన్నాడు. కాబట్టి జగత్ అనేది పరమాత్మ యొక్క మహిమ,
మహిమ.
పరమాత్మ యొక్క శక్తి, మహిమ, ప్రభ, లేకపోతే ప్రకాశం, కాంతి అని గుర్తించాలి.
హ్మ్.
ఏ విధంగా అయితే సూర్యుడి నుంచి ఎండ వేరు కాదో, సూర్యప్రకాశమే కదా.
హ్మ్.
కొంచెం ఆలోచన చేసి చూస్తే సూర్యుడి నుంచి వెన్నెల కూడా వేరు కాదు.
హ్మ్.
అందువల్ల సూర్యుడి కిరణాలు చంద్రుడి మీద పడకపోతే వెన్నెల లేదు కదా.
అవునండి.
ఈ సంగతి మనందరికీ తెలిసిందే కదా.
అవునండి.
కాబట్టి కిరణం మొదట ఎక్కడి నుంచి బయలుదేరిందో దాని స్వరూపం అయి ఉంది. అది ఎన్ని విధాలుగా ప్రతిఫలించి చంద్రుడిగా కనిపించినా, అంటే వెన్నెలగా కనిపించినా, అంటే సూర్యకిరణ ప్రతిఫలనమే వెన్నెల.
హ్మ్.
ఆ వెన్నెలలో స్థాయి భేదాన్ని అనుసరించి మరలా వేరువేరుగా అది మనకి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అర్థమవుతుందా?
అర్థమవుతుందండి.
కాబట్టి ఈ విధంగా ఎన్ని రకాలుగా ఇది నీకు అనుభవం కలుగుతున్నా అది నీ మనసులోనే, నీ ఆత్మ ఎందే నీకు కలుగుతున్నది తప్ప బయట ఎక్కడ బయట అనేది వేరు లేదు, అక్కడ ఇక్కడ అనేది కూడా ఏమీ లేదు. కాబట్టి నిత్యం ఉంటూ ఉన్నది పరమాత్మ, పరమాత్మ యొక్క అనుభవమే తప్ప వేరే ఏం లేదు. ఈ అనుభవ కాలంలో దేవుడు, జీవుడు, ముక్తుడు, బద్ధుడు ఈ రకమైన నామాలతోటి అనుభవ కాలంలో ఆయనయే పిలువబడుతూ ఉన్నాడు. ఇది విషయం. ఈ మాట నీకు అర్థం కావటం కోసం నువ్వు కొంత అభ్యాసం చేయాల్సి ఉంటుంది. ఇలా నేను చెప్తూనే ఉంటాను యుగాల తరబడి, ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా చెప్తూనే ఉంటాను.
అలాగే.
కానీ నువ్వు కూడా ఆలోచన చేస్తున్నప్పుడు నీ ప్రశ్న నాకు తెలిసిపోద్ది, నువ్వు ఆలోచన చేసావా లేదా అన్నది.
హ్మ్.
అర్థమైందా?
అర్థమైందండి.
అసలు అర్థం కాలేదు ఈ సర్గ అన్నది, అది ఓకే, ఎందుకంటే దానికి ఇంకా అభ్యాస బలం చాలనందువల్ల అలా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ భాష కూడా నీకు ఇప్పుడు క్రొత్తగా ఉంటుంది కాబట్టి, ఇంకా బాగా పరిచయం కాదు కాబట్టి నీకు అలా అనిపిస్తుంది. క్రమంగా ఆ స్థితిని దాటుతావు నువ్వు ఈ అభ్యాసంలోనే ఉంటూ ఉండగా. అప్పుడు నీ ప్రశ్నలు చాలా స్పష్టంగా ఉంటాయి అన్నమాట. అంటే నీకేం కావాలో, ఏం అర్థం కాలేదో స్పష్టంగా చెప్పగలుగుతావు. క్లియర్?
అర్థమైందండి. జై శ్రీరామ్ అండి.
జై సద్గురురామ్.
జై సద్గురు రామ్ స్వామి.
జై సద్గురు రామస్వామి.
జై సద్గురు స్వామి.
సద్గురురామ్ స్వామి.
జై జై సద్గురురామ్ తండ్రి.
జై.